నెక్స్ట్ ఎలక్షన్లో కూటమి ఉంటుందా పోతుందా? ycep ప్రస్తుత పరిస్థితి ఎలా ఉంది? ఎందుకు ఇప్పుడు ఇదంతా అనుకుంటున్నారా? కూటమిపై సర్వేలు ఏం చెప్తున్నాయో తెలుసుకుందాం. ఏపీలో రాజకీయాలు ఆసక్తికరంగా మారుతున్నాయి. కూటమి ప్రభుత్వం ఏర్పడి 10 నెలల కాలాన్ని పూర్తి చేసుకుంది. ycep లక్ష్యంగా కూటమి రాజకీయ వ్యూహాలను అమలు చేస్తోంది. మాజీ సీఎం జగన్ ప్రభుత్వ వ్యతిరేకత ఆధారంగా రాజకీయాలు నడుస్తున్నాయి. త్వరలో ప్రజల్లోకి వెళ్లాలని డిసైడ్ అయ్యారు. ఇదే సమయంలో పాలన, రాజకీయంగా తీసుకున్న నిర్ణయాలపైన కూటమి పార్టీల్లో మిశ్రమ స్పందన కనిపిస్తోంది. ఇదే సమయంలో 10 నెలల్లో కూటమి నుంచి గెలిచిన ఎమ్మెల్యేలపైన ఒక ప్రముఖ survay సంస్థ వెల్లడించిన రిపోర్ట్లో విస్తుపోయే అంశాలు వెలుగులోకి వచ్చాయి. దాంతో ఇప్పుడు ఆ రిపోర్ట్ వైరల్ అవుతోంది. సీన్ రివర్స్ ఏపీలో కూటమి ప్రభుత్వం అనూహ్యంగా 164 సీట్లతో ఏర్పాటు అయింది. ఇక 10 నెలల పాలన పూర్తి చేసింది. ycep 11 సీట్లకే పరిమితం కావటంతో ఇక ఇప్పట్లో ycep కోలుకోవటం సాధ్యం కాదనే అభిప్రాయంతో కూటమి నేతల్లో ధీమా కనిపిస్తోంది. ycep తమకు వచ్చిన 40% ఓట్ షేర్ ఉందనే నమ్మకంతో ముందుకు వెళ్తోంది. 10 నెలల కాలంలో కూటమి నుంచి గెలిచిన 164 మంది ఎమ్మెల్యేల పనితీరుపైన ఒక ప్రముఖ survay సంస్థ పబ్లిక్ మూడ్ తెలుసుకునే ప్రయత్నాన్ని చేసిందట. ఈ survay ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. 10 నెలల కాలంలోనే కూటమి నుంచి 71 మంది ఎమ్మెల్యేలపైన వారి నియోజకవర్గాల్లో 30% కంటే తక్కువ ఆమోదం కనిపిస్తోందని నియోజకవర్గాలను వెల్లడించింది. ప్రజల్లో వ్యతిరేకత కూటమి పార్టీలకు చెందిన 71 మంది పైన ఈ 10 నెలల కాలంలో ఈ స్థాయిలో వ్యతిరేకత రావడానికి కారణాలను కూడా ఈ survay వెల్లడించింది. ఇదే survay సంస్థ 2019లో ycep కి 148 స్థానాలు వస్తాయని అంచనా వేయగా 151 సీట్లను వైఎస్ జగన్ పార్టీ నాడు దక్కించుకుంది. 71 మంది కూటమి ఎమ్మెల్యేలపై ప్రజా వ్యతిరేకత ఉందని సర్వేలో తేల్చి చెప్పారు. కూటమి ప్రభుత్వం పరిస్థితులు చక్కదిద్దుకోవాల్సిన అవసరం ఉందని వెల్లడించారు. ఎమ్మెల్యేలు ఎక్కువగా రియల్ ఎస్టేట్ వ్యాపారాల్లో జోక్యం చేసుకోవటం, వారే సొంతంగా నిర్వహించటం పైన పెద్ద స్థాయిలో ఫిర్యాదులు ఉన్నట్లు వెల్లడించింది. దాంతోపాటుగా లిక్కర్, సెటిల్మెంట్స్, మైనింగ్, ప్రతి విషయంలో లంచాలు, కాంట్రాక్టర్ల నుంచి డబ్బులు వసూలు చేయటం వంటికి వ్యతిరేకతకు ప్రధాన కారణాలుగా ఈ సర్వేలో విశ్లేషించారు.
ఇక ఏపీలో స్థానిక సంస్థల ఎన్నికలకు ఇంకా ఏడాది గడువు ఉన్నప్పటికీ ఇప్పటి నుంచే సన్నాహాలు చేస్తుండడం కూడా విశేషం. నిజానికి స్థానిక సంస్థల ఎన్నికల కంటే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్నప్పుడు నిర్వహించడానికి ఆయన ఏమాత్రం ఆసక్తి చూపించరు. ఈ దఫా కూడా స్థానిక సంస్థల ఎన్నికలకు చంద్రబాబు సర్కార్ రాష్ట్ర ఎన్నికల కమిషనర్కు సహకరించదనే భావన అందరిలోనూ ఉంది. కానీ మరో ఏడాదిలో పంచాయతీ, మున్సిపల్, ఎంపీటీసీ, జడ్పీటీసీ స్థానాలకు ఎన్నికలు నిర్వహించేందుకు అధికార యంత్రాంగాన్ని సమాయత్తం చేసేందుకు రాష్ట్ర ఎన్నికల కమిషనర్ నీలం సాహ్ని జిల్లాల పర్యటనలు చేపట్టారు. ఈ మేరకు కలెక్టర్లు, జాయింట్ కలెక్టర్లు, ఇతర అధికార యంత్రాంగంతో ఆమె సమావేశాలు నిర్వహించడానికి శ్రీకారం చుట్టారు. ఇందులో భాగంగా ఆమె తిరుపతి అధికార యంత్రాంగంతో సమావేశం నిర్వహించడం ప్రాధాన్యతని సంతరించుకుంది. చంద్రబాబు సర్కార్ పాలన 11వ నెలలో అడుగుపెట్టనుంది. స్థానిక సంస్థలకు సరైన సమయానికి ఎన్నికలు నిర్వహిస్తే అప్పటికి బాబు సర్కార్ పాలన 2 ఏళ్లు పూర్తి చేసుకుంటుంది. అప్పటికి చంద్రబాబు ప్రభుత్వ పాలనపై జనాలకి ఒక అభిప్రాయం ఏర్పడుతుంది. 10 నెలలకి తీవ్ర అసంతృప్తి ఉందనే మౌత్ పబ్లిసిటీ తెచ్చుకుంది. ఈ నేపథ్యంలో స్థానిక సంస్థల ఎన్నికలు జరిగి ఫలితాలు కూటమికి కాస్త వ్యతిరేకంగా వచ్చినా ఇక సార్వత్రిక ఎన్నికల వరకు పాలన సజావుగా సాగే పరిస్థితి ఉండదని ప్రభుత్వ పెద్దలకు బాగా తెలుసు. పోలీసులు, ఇతర ప్రభుత్వ శాఖల ఉద్యోగుల్ని అడ్డం పెట్టుకుని ప్రధాన ప్రతిపక్షం ycep సభ్యుల్ని నామినేషన్లు వేయకుండా అడ్డుకోవచ్చు. ఒకవేళ అలాంటి చర్యలకు అధికారాల్ని అడ్డుపెట్టుకొని కూటమి నేతలు పాల్పడినా ప్రజల్లో వ్యతిరేకత తప్పదు. గతంలో ycep ఇలా చేసే ప్రజల్లో వ్యతిరేకతని మూటకట్టుకుంది. నిజంగా ప్రజల్లో ప్రభుత్వంపై ఎలాంటి అభిప్రాయం ఉందో తెలుసుకోవడానికి పారదర్శకంగా ఎన్నికలు నిర్వహిస్తే మంచిదే. కానీ కూటమి ప్రభుత్వం అంత గొప్పగా ఆలోచిస్తుందన్న భ్రమలు ఎవరికీ లేవు ప్రస్తుతానికి. ఏదో రకంగా స్థానిక సంస్థలన్నిటినీ సొంతం చేసుకోవడానికి ఎందాకైనా అన్నట్టు అరాచకాలకు తెరలేపే ప్రమాదం కూడా ఉంది. అయితే ycep కూడా దూకుడు ప్రదర్శించే అవకాశం ఉంది. కూటమి ప్రభుత్వం పెట్టిన కేసులు, వేధింపుల పుణ్యమాని ycep కార్యకర్తలు, నాయకుల్లో తెగింపు, ధైర్యం కనిపిస్తున్నాయి. మరో ఏడాది గడిస్తే కూటమి అధికారాన్ని, నాయకుల్ని లెక్క చేసే పరిస్థితి ఉండదు. ఢీ అంటే ఢీ అని తలపడ్డానికి ycep కూడా రెడీగా ఉంది. ఈ పరిణామాల రీత్యా స్థానిక సంస్థల ఎన్నికలంటేనే కూటమిలో గుబులు రేపుతోందని అభిప్రాయం కూడా వ్యక్తమవుతోంది.